Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే, welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. virat kohli ఒక స్టార్ క్రికెటర్, anushka sharma ఒక టాప్ యాక్ట్రెస్. మరి వీళ్ళిద్దరికీ కలిపి 2017లో మ్యారేజ్ అయింది. 2021లో వీళ్ళకి వామిక అనే ఒక బేబీ పుట్టింది. ఆ తర్వాత 2024లో ఇంకో గుడ్ న్యూస్తో మన ముందుకు వచ్చారు. మరి ఆ న్యూస్ని మనకి ఈరోజు ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ద్వారా మనకి తెలియజేశారు. మరి ఆ పోస్ట్ ఏంటో మన ముందు ఉంది, చదివి తెలుసుకుందాం. With abundant happiness and our hearts full of love, we are pleased to inform everyone that on 15th February we welcomed our baby boy Akai and Vamika's little brother into this world. We seek your blessings and good wishes in this beautiful time in our lives. We request you to kindly respect our privacy at this time. Love and gratitude, Virat and Anushka. మరి ఆ గుడ్ న్యూస్ ఏంటో మనకి ఈ పోస్ట్లో క్లియర్గా మెన్షన్ చేసింది. వాళ్ళకి బేబీ బాయ్ పుట్టాడు. మరి ఆ బేబీ బాయ్ పేరు అకాయ్. మరి ఈ అకాయ్ ఫిబ్రవరి 15th జన్మించాడు. మరి ఇప్పటి వరకు ఎవరికి న్యూస్ అనేది తెలియదు. సో దానికోసం కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. మేము ఇది చాలా గోప్యంగా ఉంచాము, దాన్ని మీరు రెస్పెక్ట్ చేస్తారని కూడా చెప్తున్నారు. సో వాళ్ళు చాలా క్యూట్గా ఏం చెప్పారంటే Vamika's little brother into this world అని కూడా మెన్షన్ చేశారు. సో ఏదేమన్నా సరే వాళ్ళిద్దరు మనకి ఒక టాప్ యాక్ట్రెస్ అలాగే ఒక టాప్ క్రికెట్ ప్లేయర్ కాబట్టి వాళ్ళ ప్రైవసీని మనం రెస్పెక్ట్ చేయాలి. And anyways congratulations Virat Kohli and అలాగే అనుష్క గారు.